ముఖ్యమంత్రి వర్యులు దర్శి నుంచి, ప్రకాశం జిల్లా నుంచి లాంచ్ పదకొండు గంటలకి చ- చేయబోతున్నారు. ఈ సందర్భంగా ఈ ప్రోగ్రాం అనేది మన జిల్లా స్థాయిలో పెట్టుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా మన జిల్లాకు వచ్చినట్లయితే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సంబంధించి దాదాపు లక్ష మూడు వేల ఏడు వందల అరవై ఒక్క మంది రైతులకి దాదాపు డెబ్బై కోట్లు, అంటే అన్నదాత సుఖీభవకు సంబంధించి యాభై రెండు కోట్లు, అదేవిధంగా పిఎం కిసాన్కి సంబంధించి పద్దెనిమిది కోట్లు, మొత్తం డెబ్బై కోట్లు కూడా రైతుల ఖా- ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. This is a input support scheme. అంటే రైతు ఖరీఫ్ మొదలవుతుంది కాబట్టి పెట్టుబడికి సహాయంగా government and government both Government of India share ప్రకారము రెండు వేల రూపాయలు, అదేవిధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ షేర్ ప్రకారం ఐదు వేల రూపాయలు రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి క్లుప్తంగా చెప్పాలంటే భూమి ఉన్న పది సెంట్లు మినిమంగా తీసుకొని పది సెంట్లు కలిగిన ప్రతి రైతు, పది సెంట్లు అంతకన్నా ఎక్కువ ఉన్న ప్రతి రైతుకు కూడా ఈ బెనిఫిట్ అనేది అందజేయడం జరుగుతుంది. దీంట్లో ముఖ్యంగా వెబ్లాండ్లో ఉన్న ప్రతి రైతు పేరు కూడా తీసుకొని గ్రామ స్థాయిలో ఉన్న అగ్రికల్చర్ అసిస్టెంట్స్ అందరూ కూడా ప్రతి ఒక్క రైతును కూడా వాలిడేషన్ చేసుకొని అక్కడ నుంచి ఏమైనా ఇష్యూస్ వస్తే ఏఓ గారికి, తహసీల్దార్ గారికి రికార్డ్స్ అనేవి పుష్ చేయడం జరిగింది. ఇదంతా చేసుకున్న తర్వాత మళ్ళీ రైతు వ్యాలిడేషన్ అంటే జిఎస్డబ్ల్యూఎస్ పోర్టల్లో ఉన్న డేటా ఏదైతే ఇన్కమ్ ట్యాక్స్లో కడుతున్న వాళ్ళు కానీ, లేకపోతే central government, state government employees ఉన్నా, ఫోర్ వీలర్ ఉన్నా, ఈ విధంగా రకరకాలుగా వ్యాలిడేషన్ చేసుకొని మనము డిస్ప్లే ఈ లిస్ట్ లిస్ట్ ఆఫ్ బెనిఫిషరీస్ అంతా డిస్ప్లే చేయడం జరిగింది. ఈ విధంగా లక్ష మూడు వేల మంది ఇప్పటి వరకు మనకి ఈ లబ్ధి అనేది ఈ రోజు చేకూరుతుంది. ఈ రోజు డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో పడడం జరుగుతుంది. దీనికి సంబంధించి one double five two one అని ఒక టోల్ ఫ్రీ నెంబర్ కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఎవరికైనా అభ్యంతరాలు ఉన్నా, ఎవరైనా ఇబ్బందులు ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయొచ్చు. అదేవిధంగా అన్నదాత సుఖీభవ అని ఒక పోర్టల్ పెట్టడం జరిగింది గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్. దాంట్లో రైతు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరు చూసుకోవచ్చు. ఎవరికైనా ఏదైనా ఇబ్బంది ఉంటే అక్కడే వాళ్ళ అర్జీ కూడా పెట్టుకునే విధంగా చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ విధంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రైతుకి దగ్గరగా ఈ సమాచారాన్ని చేరవేస్తూ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా అవి వెంట వెంటనే సాల్వ్ చేయమని చెప్పి చెప్పడం, ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మనం drive take up last forty five days నుంచి మన వ్యవసాయ రంగం కానీ, వ్యవసాయ డిపార్ట్మెంట్ కానీ, వ్యవసాయ అండ్ అదేవిధంగా రెవెన్యూ సిబ్బంది కూడా ఫీల్డ్ స్థాయిలో ఎంక్వైరీస్ చేసి అన్ని గ్రీవాన్సెస్, దాదాపు పద్నాలుగు వందల గ్రీవాన్సెస్ వస్తే మన జిల్లాలో అవన్నీ కూడా రిజాల్వ్ చేయడం జరిగింది. ఇంకా కొన్ని ఏవైనా మిస్ అయ్యి ఉంటే కూడా మళ్ళీ వాటన్నిటిని రిజాల్వ్ చేసుకోవడానికి ఆగస్టు ముప్పై ఒకటి తేదీ వరకు టైం ఇచ్చారు. నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్ వాళ్ళందరినీ కూడా కవర్ చేయడం జరుగుతుంది. సో ఇది మూడు దఫాలుగా ఇన్స్టాల్మెంట్స్లో రావడం జరుగుతుంది. మొదటి దఫాగా ఏడు వేల రూపాయలు ఇప్పుడు ఇవ్వడం జరుగుతుంది. తదుపరి దఫా ఏడు వేలు మళ్ళీ అక్టోబర్లో అందజేయడం జరుగుతుంది. తదుపరి ఆరు వేలు మళ్ళీ జనవరికి. అంటే ఈ విధంగా ఖరీఫ్, రబీ, జైద్ క్రాప్స్ అంటాం, సమ్మర్ సీజన్కి సంబంధించి మొత్తం బెనిఫిట్ కూడా రైతులకి డైరెక్ట్గా వెళ్ళడం జరుగుతుంది. అండ్ వ్యవసాయం చూసుకున్నట్లయితే ముఖ్యంగా మన జిల్లాకి ఇది చాలా మంచి స్కీమ్. ఎందుకంటే మన జిల్లా అంటేనే వ్యవసాయ రంగం, ప- పశ్చిమ గోదావరి అంటేనే వ్యవసాయానికి పెట్టింది పేరు, అదేవిధంగా ఆక్వా రంగానికి పెట్టింది పేరు. మనకి ఎక్కువగా ఇండస్ట్రీస్, సర్వీస్ సెక్టర్ తక్కువగా ఉన్నప్పటికీ వ్యవసాయ రంగం మీద బాగా ఆధార ఆధారపడిన మన జిల్లా దాదాపు sixty percent of our G D P, మన జిల్లా యొక్క స్థూల ఉత్పత్తి మొత్తం కూడా వ్యవసాయం నుంచి, ఆక్వా రంగం నుంచి వస్తుంది. సో కాబట్టి ఇది ఖచ్చితంగా రైతులకి లబ్ధి చేకూర్చే ఒక మంచి స్కీమ్. సో దీంట్లో కొన్ని విషయాలు ఏంటంటే, ఈ యొక్క స్కీమే కాకుండా Department of Agriculture, Government of Andhra Pradesh నుంచి చూస్తే చాలా వరకు మనం ఇనిషియేటివ్స్ టేకప్ చేశాము. ఒకటి ప్యాడీ ప్రొక్యూర్మెంట్, మీరందరూ చూసే ఉంటారు. జిల్లాలో పండిన ప్రతి ఒక్క ప్యాడీ ధాన్యపు గింజ కూడా మనం కొనడం జరిగింది. దాదాపు లాస్ట్ రబీ సీజన్లో ఏడు లక్షల ఇరవై వేల మెట్రిక్ టన్నులు మనము దాదాపు లక్ష మంది రైతులు, సారీ, డెబ్బై వేల మంది రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేయడం జరిగింది. దాదాపు పదమూడు వందల కోట్లు వాళ్ళ ఖాతాలో జమ చేయడం జరిగింది. అదేవిధంగా డ్రోన్స్ సంబంధించి దాదాపు ఫార్టీ డ్రోన్స్ ఎస్హెచ్జి గ్రూప్స్కి ఇది మనము శాంక్షన్ చేసాం. ఇప్పటికే దాదాపు ముప్పై గ్రూప్స్కి డ్రోన్స్ కూడా అందజేయడం జరిగింది. ఈ డ్రోన్స్ వల్ల ముఖ్యంగా మన జిల్లా ఇంటెన్సివ్ అగ్రికల్చర్కి పెట్టింది పేరు. ఇంటెన్సివ్ అంటే తక్కువ పరిమాణం ఉన్న ఎక్కువ ఇన్పుట్స్ వేసి తక్కువ లేబర్తో ఎక్కువ ఉత్పత్తి చేసే జిల్లా మనది. దాంట్లో భాగంగా ఇందాక రైతు చెప్తున్నారు, నా ఆ, ఈ పెస్టిసైడ్ చల్లడమే, ఫర్టిలైజర్ చల్లడమే కాకుండా ఈవెన్ ప్యాడీ కూడా సోయింగ్ డైరెక్ట్గా డ్రోన్ ద్వారానే నాటే విధంగా కూడా టెక్నాలజీ వచ్చింది. ఈ విధంగా మనము డ్రోన్ టెక్నాలజీని పలు దఫాలుగా వాడుకుంటూ రైతులకి ఏవైతే ఈ లేబర్ కొరత ఉందో దాన్ని అధిగమించే విధంగా మనము వాళ్ళ ఖర్చు కూడా తగ్గించే విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా పొలం పిలుస్తుంది చూస్తే ప్రతి మంగళవారం, బుధవారం ప్రతి ఆర్ఎస్కేలో, ప్రతి మండలంలో కూడా ఇది పెట్టుకుంటూ రైతులకి సూచనలు, సలహాలు అందజేయడం జరుగుతుంది. సో ఈ విధంగా గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ తరఫున
వెనకాల తినేస్తున్నారు బాబు, వెనకాల టిఫిన్ తింటున్నారు సార్.
మెకనైజేషన్స్ లో భాగంగా కూడా సబ్సిడీ ద్వారా మనకు పవర్ టిల్లర్స్ కానీ, హార్వెస్టర్స్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా రై ఇంటెన్సివ్ అగ్రికల్చర్కి తోడ్పడే విధంగా మన జిల్లా ప్రొడక్టివిటీని పెంచుకునే విధంగా ముందుకెళ్తున్నాం. సో హానరబుల్ సీఎం గారి ఉద్దేశం ఏదైతే ఏదైతే ఉందో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, అగ్రికల్చర్ యొక్క ప్రొడక్టివిటీ పెరగాలి. Because మనది మన రాష్ట్ర స్థాయిలోనే ప్యాడీ చూసుకుంటే one of the best producer in entire India చూస్తే పంజాబ్, హర్యానా ఏదైతే పు- దాదాపు ఐదు వేల మెట్రిక్ టన్నులు వస్తుంది, ఐదు వేల కేజీలు వస్తుందో ఆ, ఎకరానికి, ఇక్కడ కూడా ఇంచుమించు అంతే విధంగా రావడం జరుగుతుంది. సో ఆ- అంత మంచి ఫర్టైల్ సాయిల్ ఉన్న మన జిల్లాకి ప్రొడక్టివిటీ పెంచుకునే దానికి ఇంకా ఏం చేయొచ్చు అనే విధానంలో కొత్త కొత్త రకాలు కూడా వేసుకునే దానికి ఆ, మన మార్కెట్ నుంచి కానీ, కేవీకేఎస్ కూడా కానీ, ఆ విధంగా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ కూడా రైతులకు అవగాహన కల్పిస్తూ కొత్త వెరైటీస్ వెళ్ళడానికి ప్రోత్సహిస్తున్నాం. అదేవిధంగా డైవర్సిఫికేషన్, ముఖ్యంగా డైవర్సిఫికేషన్ చూస్తే మనం ముఖ్యంగా ప్యాడీ అండ్ అగ్రికల్చర్ మీద ఎక్కువ డిపెండ్, ప్యాడీ అండ్ ఆక్వాకల్చర్ మీద డిపెండ్ అవుతున్నాం. ఇంకా కొత్త రకాలుగా వెళ్తే బాగుంటుంది. ఎందుకంటే రాబోయే కాలంలో ఈ వాతావరణ మార్పుల వల్ల, అదేవిధంగా సమాజంలో కలిగిన మార్పుల వల్ల ఏదైతే ఉందో ప్రజలందరూ కూడా వాళ్ళు రైస్ తినడం కన్నా ఎక్కువ వేరే వెరైటీస్ ప్రోటీన్ రిచ్ ఫుడ్ తింటున్నారు. సో ఆ విధంగా వెళ్ళడానికి రైతులు కూడా సమాయత్తం అవ్వాలని చెప్పి హానరబుల్ సీఎం గారు చెప్తూ ఉంటారు. దానిలో భాగంగా మీరందరూ కూడా డైవర్సిఫికేషన్ ఆఫ్ ప్రొడక్ట్స్ ఖచ్చితంగా చేసుకోవాల్సిన పరిస్థితి. ఫ్లోరికల్చర్ ముఖ్యంగా మన జిల్లాకి కొంత పొటెన్షియల్ ఉంటుంది, అది కూడా కొంత ఎక్స్ప్లోర్ చేయండి. హార్టికల్చర్ కూడా మంచి పొటెన్షియల్, గివ్ డిఫరెంట్ వెరైటీస్ వచ్చేదానికి ఉంటుంది. అదేవిధంగా వాటర్తో గ్రో అయ్యే ప్లాంట్స్ కూడా వస్తున్నాయి. అంటే సాయిల్ కూడా అవసరం లేకోకుండా మనకి హైడ్రోకల్చర్ లాగా మనకి హైడ్రోపోనిక్స్ వస్తున్నాయి. సో ఈ విధంగా కొత్త కొత్త టెక్నాలజీస్ అన్ని కూడా పెంచుకో పెంచుకుంటూ ముఖ్యంగా అగ్రిప్రెనర్షిప్, ఎంటర్ప్రెనర్షిప్ అంటేనే పెట్టింది పేరు మన మన గోదావరి జిల్లాలే. ఎందుకంటే ఏదైనా సరే రంగంలో ఒకసారి ఎక్స్పెరిమెంట్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్లేది ఇక్కడ నుంచే తీసుకెళ్తారు. కాబట్టి అగ్రికల్చర్లో కూడా అగ్రి ఎంటర్ప్రెనర్షిప్ రావాలని చెప్పి గవర్నమెంట్ ఉద్దేశిస్తుంది. దానికి సంబంధించి సలహాలు సూచనలు మన డిపార్ట్మెంట్ ద్వారా కానీ, ఉండి కేవీకే ద్వారా కానీ, లేకపోతే మనం ఆర్టీఏ నుంచి కూడా చాలా ఎక్స్టెన్షన్ సర్వీసెస్ జరుగుతున్నాయి. దాంట్లో మీరు పార్టిసిపేట్ చేస్తూ గవర్నమెంట్ నుంచి లబ్ధి పొందాలని నేను మనస్ఫూర్తిగా మనసారా కోరుకున్నాను. లాస్ట్గా చెప్పేసి ఏంటంటే అగ్రికల్చర్ రంగం అంటేనే ఒక మంచి రంగం. ఎంఎస్ స్వామినాథన్ గారు ఒక మాట చెప్పారు, ఏంటంటే anything if agriculture goes wrong nothing can go right. If agriculture goes wrong nothing can go right. అంటే వ్యవసాయంలో ఏదైనా తప్పు జరిగితే మిగతా ఎక్కడ కూడా కరెక్ట్ జరగడానికి అవకాశం లేదు. అది ముఖ్యంగా మన భారతదేశానికి వర్తిస్తుంది, అగ్రి మన వ్యవసాయం మన డిపార్ట్మెంట్ కూడా వర్తిస్తుంది. ఎందుకంటే అగ్రికల్చర్కి ఫార్వర్డ్ లింకేజెస్, బ్యాక్వర్డ్ లింకేజెస్ ఉంటాయి. అంటే వ్యవసాయ రంగం బాగుంటే అన్ని రంగాలు బాగుంటాయి. దాదాపు అరవై ఐదు శాతం జనాభా ఆధారపడిన ఏదైనా రంగం ఉందంటే వ్యవసాయ రంగం. దాంట్లో వచ్చే ఇన్పుట్స్ కానీ, సీడ్ కానీ, ఫర్టిలైజర్ కానీ, ల్యాబ్ సర్వీసెస్ కానీ, బ్యాంకింగ్ సర్వీసెస్ కానీ, సో ప్రతి ఒక్కటి కూడా వ్యవసాయ రంగానికి అనుసంధానంగా ఉంటుంది. అదేవిధంగా వ్యవసాయం నుంచి వచ్చే ఉత్పత్తులు కూడా మన మిగతా రంగాన్ని నడిపిస్తాయి. సో కాబట్టి ఏ రంగం బాగున్న బాగుండాలన్నా ఖచ్చితంగా వ్యవసాయ రంగం బాగుండాలి. అండ్ మన భార మన ఆంధ్రదేశ్ ఆంధ్రప్రదేశ్ కానీ భారతదేశం కానీ డెవలప్ అవ్వాలి అంటే ఖచ్చితంగా వ్యవసాయ రంగానికి ఎంతో ఎంతో రోల్ ఉంది. దాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పి రైతులు కూడా కొత్తగా ఆలోచిస్తూ కొత్త టెక్నాలజీస్ని, కొత్త పద్ధతుల్ని అవల అవలంబించుకొని మన అగ్రికల్చర్ రంగాన్ని ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తూ ఈ సందర్భంగా నాకు అవకాశం ఇచ్చిన అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ అందరికీ కూడా అండ్ ముఖ్యంగా కేవీకే వారికి నా ధన్యవాదాలు. Thank you.
Thank you very much, sir.